అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో 54వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. జగదీష్ వెళ్ళిన తర్వాత మాన్సి వెళ్ళి జమున పక్కన కూర్చొని, ఎందుకుమా డాడీ వద్దన్న పనులు చేసి డాడీకి కోపం తెప్పిస్తావు అంది. ఏ, నీకు కొంచెమైనా సెన్స్ ఉందా? మామ్ ఇప్పటికే బాధలో ఉంటే ఇంకా తన దగ్గరికి వెళ్ళి కూర్చొని తనను బాధపడేలాగా మాట్లాడుతున్నావు. ముందు నువ్వు అక్కడి నుండి లెగు అని అరిచాడు మానస్. మామ్ని అలా చూడలేక బాధలో ఏదో అన్నాను. నాకు కాలేజ్ టైం అవుతుంది. ఇక్కడే కూర్చొని ఉండటానికి నాకేం పనిలేదనుకున్నావా అంటూ లేచి వెళ్ళిపోయింది మాన్సి. మానస్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. చాలాసేపు అలాగే కూర్చొని ఉండిపోయింది జమున. ఆఫ్టర్నూన్ వరకు అందరూ వర్క్లో బిజీగా ఉన్నారు. లంచ్ టైంకి హాఫ్ అన్ అవర్ బిఫోరే నిత్యకి ఎక్కడికి రావాలో లొకేషన్ షేర్ చేశాడు. అది చూసి ఓకే అని రిప్లై ఇచ్చి నేను స్టార్ట్ అవుతున్నాను అని చెప్పింది నిత్య. ఓకే అన్నాడు మానస్. ఇద్దరు ఒకే టైంకి ఆ రెస్టారెంట్ దగ్గర రీచ్ అయ్యారు. కావాల్సినవి ఆర్డర్ చేసుకుని తింటూ ఉన్నారు. తింటూనే నిత్య వైపు చూస్తూ, నిత్య నేను ఒకటి అడగాలి అని అన్నాడు. ఏంటి అన్నట్లుగా చూసింది నిత్య. మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు మానస్. చేసుకుందాం, కానీ ఇప్పుడే కాదు, నాకు కొంచెం టైం కావాలి అంది నిత్య. కొంచెం టైం అంటే ఎంత అని అడిగాడు మానస్. 2 years అని అంది నిత్య. మానస్కి చాలా కోపం వచ్చింది. కానీ పైకి కనబడకుండా చాలా కవర్ చేసుకున్నాడు. నిత్య మాట్లాడుతూ ఉంటే మానస్కి చాలా కోపంగా ఉన్నా కూడా బయటికి కనిపించకుండా నిత్యతో మాట్లాడుతూనే నెక్స్ట్ ఏం చేయాలో ప్లాన్ చేసుకున్నాడు. తను ఏం చేయాలో డిసైడ్ అయ్యాక నార్మల్గా అయ్యి నిత్యతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరూ తినడం కంప్లీట్ చేసిన తర్వాత మాన్సి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నిత్య కూడా వెళ్ళిపోయింది. రాధా, క్రిష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. కార్తీక్ చూసి మీ పని బాగుందిరా అన్నాడు. ఏ ఇప్పుడు నీకేమైంది అన్నాడు క్రిష్. మా మేడం చాలా బిజీ అయిపోయింది, నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అన్నాడు కార్తీక్. రేయ్ నైటే కదరా ఇద్దరు కలిసి మాట్లాడుకుంది అన్నాడు క్రిష్. మేము ఎప్పుడో ఒకసారి కలుస్తాము, మీరు ఆఫీస్లో ఉన్నంతసేపు కలిసే ఉంటారు కదా, అందరికీ అదృష్టం ఉండాలి కదా అన్నాడు. అదే నేను అనేది అన్నాడు కార్తీక్. క్రిష్ కార్తీక్ వైపు కోపంగా చూసేసరికి కార్తీక్ రాధ వైపు చూసి, అయ్యో సిస్టర్, నేను మీ ఇద్దరి గురించి తప్పుగా అనలేదు, నా 5 బ్రాండ్ గురించి నాతో ఇలా కూల్గా మాట్లాడితే బాగుండు అని అన్నాను అని చెప్పి తను వచ్చిన వర్క్ చూసుకొని వెళ్ళిపోయాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత, సార్ మనిద్దరం ఇలా ఒకే క్యాబిన్లో ఉంటే చూసే వాళ్ళకి అసలు బాగోలేదు, నేను నా క్యాబిన్లోకి వెళ్ళిపోతాను అని అంది. ఇప్పుడు కార్తీక్ అలా అన్నాడని నువ్వు ఏమైనా ఫీల్ అయ్యావా, అందుకే అలా అంటున్నావా? నీకు ఒక విషయం తెలుసో లేదో, మనిద్దరం హ్యాపీగా ఉంటే ఫస్ట్ సంతోషించేది వాడే. ఏదో వాడి లవర్ వాడికి దగ్గరగా లేదు అని అలా అన్నాడు, కానీ మనమిద్దరం ఇలా ఉంటే వాడికి ఏ ప్రాబ్లం లేదు అని అన్నాడు క్రిష్. అయ్యో నేను ఒక కార్తీక్ అన్నయ్య గురించి అనడం లేదు, ఆఫీస్ అందరూ కూడా అనుకుంటారు కదా, అందుకే అన్నాను అంది రాధ. రాధ చేయి పట్టుకొని తన దగ్గరికి తీసుకొని, మనము కాబోయే భార్యాభర్తలం అని అందరికీ తెలుసు, ఎవరు ఏమీ అనుకోరు, ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. నువ్వు పీస్ఫుల్గా వర్క్ చేసుకో, నన్ను కూడా వర్క్ చేసుకుంటాను, ఓకేనా అన్నాడు క్రిష్. ఓకే అని తల ఊపి, మీరు నన్ను వదిలిపెడితే నేను నా ప్లేస్లోకి వెళ్ళి కూర్చొని వర్క్ చేసుకుంటాను అంది రాధ. వదలాలి అంటే నేను చెప్పింది చేయాలి అన్నాడు క్రిష్. తప్పదా అంది రాధ. తప్పదు అన్నట్లుగా తల ఊపాడు క్రిష్. క్రిష్ దగ్గరగా జరిగి క్రిష్ ఫోర్ హెడ్ పై కిస్ చేసింది రాధ. నేను చిన్నపిల్లాడినా అడిగినాను అనుకుంటున్నావా? చిన్నపిల్లలకి పెట్టినట్టు ఫోర్ హెడ్ పైన చేస్తున్నావు అని అన్నాడు క్రిష్. సైలెంట్గా చూస్తూ ఉంది రాధ. నాకు ఇక్కడ కావాలి అని లిప్స్ చూపించాడు క్రిష్. నో అన్నట్లుగా తల ఊపింది రాధ. ఓకే, నువ్వు నీ ప్లేస్కి వెళ్ళాలి అంటే నాకు కావాల్సింది నాకు ఇచ్చేయి, అప్పుడే వదులుతాను అన్నాడు క్రిష్. ప్లీజ్ సార్ అని అంది రాధ. నువ్వు అలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో క్యూట్ క్యూట్గా అడిగినా సరే నేను వదలను, నాకు ఇంకా ఏదేదో కావాలనిపిస్తుంది నువ్వు అలా అడుగుతుంటే అన్నాడు క్రిష్. సార్ ఇది ఆఫీస్ అంది రాధ. అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు అన్నాడు క్రిష్. ప్లీజ్ సార్ వదలండి అంది రాధ. నాకు ఒకే విషయాన్ని చాలాసార్లు చెప్పటం నచ్చదు అన్నాడు క్రిష్. రాధ మెల్లగా క్రిష్కి చాలా దగ్గరగా జరిగి లిప్ కిస్ ఇచ్చి ఫాస్ట్గా క్రిష్ నుండి తన చేతిని వదిలించుకొని తన ప్లేస్కి వెళ్ళి కూర్చుంది. ఏం జరిగిందో అర్థం అవటానికి క్రిష్కి కొంచెం టైం పట్టింది. తనకి అర్థమయ్యి చూసేసరికి రాధ వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని ఉంది. క్రిష్ రాధ వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి వర్క్ చేసుకుంటూ ఉండిపోయాడు. సురేష్ మానస్కి కాల్ చేసి తన ప్లాన్ మొత్తం చెప్పాడు. ప్లాన్ బాగానే ఉంది, కానీ ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, నువ్వు చెప్పినంత ఈజీ కాదు ఆ ప్లాన్ సక్సెస్ అయ్యేలా చేయటం అన్నాడు మానస్. ఆ విషయం నాకు కూడా తెలుసు బాస్, అందుకే చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నాను అన్నాడు సురేష్. సరే జాగ్రత్త, ఏ కొంచెం తేడా వచ్చినా చాలా దారుణంగా ఉంటుంది అన్నాడు మానస్. అబ్బా, ఇంత భయపడేవాడివి ఇలా చేయటానికి ఎలా ఒప్పుకున్నావు బాస్ నువ్వు అని అన్నాడు సురేష్. కొన్ని కావాలంటే కొన్ని చేయక తప్పదు కదా అన్నాడు మానస్. సరే ఒక మంచి టైం చూసి చేద్దామన్నాడు సురేష్. ఓకే అన్నాడు మానస్. ప్రసన్న ఆఫీస్కి వెళ్ళి కూర్చొని వర్క్ స్టార్ట్ చేయగానే గౌతమ్ గుర్తుకు వచ్చాడు. గౌతమ్ సడన్గా అలా ఎంట్రీ ఇవ్వటం గుర్తు చేసుకొని, నువ్వేంట్రా బాబు, నేను నీతో మాట్లాడలేకపోయానే అనుకొని అలా ప్రత్యక్షమైపోయావు. అందరి ముందు నువ్వు ఏం చెప్తావో, ఎలా మాట్లాడతావో, నన్ను ఎక్కడ ఏడిపిస్తావా అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అయినా ఇలాంటి ఏం కంగారు పెట్టకుండా నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేశావు. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడి మీ ఫ్యామిలీ గురించి తెలుసుకుంటాను. నా మనసులో మాట నీకు చెప్పేస్తాను. నో నో, ఇప్పుడే నా మనసులో మాట నీకు చెప్పను. ముందు నీ ఫ్యామిలీ గురించి కనుక్కొని మీ ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేస్తుంది అని అనుకుంటేనే అప్పుడు చెప్తాను. లేకపోతే ఫ్యామిలీ లేకుండా బ్రతకటం ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. మన వల్ల నీకు ఆ ప్రాబ్లం రాకూడదు. అందరితో కలిసి ఉండాలని నువ్వు, నీతో పాటు నేను కూడా నీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉండాలి. అదే నా కోరిక. అందరూ యాక్సెప్ట్ చేసినట్లయితేనే మన పెళ్లి జరుగుతుంది. సో ముందే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తే మీ పేరెంట్స్ ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుందాం అంటావేమో. సో నేను ముందు చెప్పను. ఎలాగైనా సరే మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి తెలుసుకొని నన్ను నువ్వు మ్యారేజ్ చేసుకుంటే మీ వాళ్ళ ఒపీనియన్ ఏంటి కరెక్ట్గా కనుక్కున్న తర్వాతే నా మనసులో ఏముందో నీకు చెప్తాను. ఆ తర్వాత మన పెళ్ళి. మీ వాళ్ళు మనకి ఏ అడ్డు చెప్పకపోతే బాగుండు అని ఆలోచిస్తూ ఉండిపోయింది ప్రసన్న. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక రాధ హడావుడిగా బయటికి వెళ్తూ ఉండటం చూసి, రాధ ఎనీ ప్రాబ్లం, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అడిగాడు క్రిష్. కంగారు ఏం లేదు సార్, నేను నార్మల్గానే ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అటెండ్ అవ్వాలి. ఫ్లాట్కి వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, అందుకే కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాను అంది రాధ. అవునా, మరి కొంచెం ముందు వెళ్తే సరిపోయేది కదా అన్నాడు క్రిష్. ప్రతి చిన్న విషయానికి పర్మిషన్ తీసుకుని వెళ్తే బాగోదు కదా సార్, ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే వెళ్తే బాగుంటుంది, అందుకే పర్మిషన్ అడగలేదు అంది రాధ. నేను నిన్ను మీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తాను పదా అన్నాడు క్రిష్. నో నో సార్, మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను అంది రాధ. నేను నిన్ను రిక్వెస్ట్ చేయట్లేదు, ఆర్డర్ వేశాను, రా వెళ్దామన్నాడు క్రిష్. క్రిష్ అలా అనగానే ఇంకేమీ మాట్లాడకుండా క్రిష్ని ఫాలో అయిపోయింది రాధ. క్రిష్తో కలిసి వెళ్తూ ఉంటే క్రిష్ కూడా పార్టీకి వస్తే బాగుండు అనిపించింది రాధకి. కానీ అడగాలి అంటే భయమేసింది, మళ్ళీ ఏమైనా అనుకుంటాడేమో అని అనుకొని అడగకుండా సైలెంట్గా ఉండిపోయింది. రాధ వైపు చూసి ఏదైనా అడగాలా అన్నాడు క్రిష్. అవును కాదు అన్నట్లుగా తల తిప్పి మొత్తానికి రౌండ్గా తల తిప్పింది రాధ. నువ్వు ఎందుకు అంత కన్ఫ్యూజ్ అవుతావు, ఏదైనా ఉంటే క్లారిటీగా చెప్పొచ్చు కదా అన్నాడు క్రిష్. నేను పార్టీకి వెళ్తున్నాను కదా, మీరు కూడా వస్తారేమో అని అడుగుదామనుకున్నాను, కానీ మీరు ఏమంటారో అనుకొని సైలెంట్గా ఉండిపోయాను అని అంది రాధ. నేను నీతో పార్టీకి వస్తే నీకు ఏం ప్రాబ్లం లేదు కదా అన్నాడు క్రిష్. నాకెందుకు సార్ ప్రాబ్లం, మీరు వస్తే నేను ఇంకా హ్యాపీగా అని అంది రాధ. సరే వస్తాను, కానీ పార్టీ టైం అయ్యిందన్నావు కదా, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, టైం పడుతుంది కదా అన్నాడు క్రిష్. మీరు వస్తానంటే లేట్ అయినా పర్వాలేదు, వెళ్ళి కలిసి వచ్చేద్దాం అంది రాధ. పార్టీ ఎక్కడా అని అడిగాడు క్రిష్. అడ్రస్ చెప్పింది రాధ. సరే అయితే అది ఇక్కడికి దగ్గరే కాబట్టి నిన్ను మీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆలోపు నువ్వు కూడా రెడీ అయి ఉండు అని అన్నాడు క్రిష్. ఇద్దరం కలిసి వెళ్దాం అన్నాడు క్రిష్. ఓకే సార్ అంది రాధ. ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి రాధని దింపి ఇంటికి వెళ్ళిపోయాడు క్రిష్. రాధ రెడీ అయ్యి క్రిష్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. అప్పుడే క్రిష్ వచ్చి రాధకి కాల్ చేశాడు.
కాల్ చేయగానే వెళ్ళిపోయింది రాధ. ఇద్దరూ కలిసి పార్టీకి వెళ్ళారు. ఇద్దరూ లోపలికి ఎంటర్ అవ్వగానే అందరూ ఈ ఇద్దరి వైపే చూస్తూ కనురెప్ప వేయటం కూడా మర్చిపోయి చూస్తూ ఉండిపోయారు. రాధ క్రిష్ వైపు చూసి, ఏంటి సార్ వీళ్ళు ఇలా చూస్తున్నారు మనల్ని, మనం బాలేమా అని అడిగింది. బాగోలేకపోతే అలా చూస్తారా అన్నాడు క్రిష్. మరి ఎందుకు అలా చూస్తున్నారు అంది రాధ. దివి నుండి భువిపైకి దిగివచ్చిన దేవకన్య అలా నడుచుకుంటూ వస్తుంటే ఎవరైనా చూడకుండా ఉండగలరా అన్నాడు క్రిష్. ఇక్కడ దేవకన్య ఎవరు సార్ అంది రాధ. క్రిష్ తన చేతితో తల కొట్టుకుంటూ, వర్క్ విషయంలో సూపర్ స్మార్ట్గా ఉండే నువ్వు ఇలాంటి విషయాల్లో జీరో అని నాకు